అన్న, మన స్టేట్లో పెట్రోల్ రేట్ ఎంత ఉందో తెలుసా? పక్క రాష్ట్రంతో అయితే ఇంకా చాలా తక్కువ అని ఒక రెండేళ్ళు అయ్యి ఉంటుంది కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్రోల్ రేట్ ఎంతంటే నూట ఏడు రూపాయల చిల్లర ఉంది. మన తెలంగాణలో ఇంకొద్దిగా రెండు రూపాయలు తక్కువ ఉంది దీనికన్నా. ఇంకా బోర్డర్ ఉన్న కర్ణాటకలో చూస్తే అన్న ఐదు రూపాయలు తేడా ఉందన్న. మరి బోర్డర్లో ఉన్న వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి కొట్టించుకొని వస్తారా? మనం యువగళం పాదయాత్రలో చూసాం కదా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఎలా విరుచుకుపడ్డారో చిన్నబాబు గారు. మరి ఇప్పుడేమంటారన్న? దీని మీద నోరు పెగలదా? ఇప్పుడు అసలు ఆలోచనే లేదా? ఎందుకంటే అప్పుడు తొంభై ఉన్నా ఎంత ఉన్నా చాలా నొప్పిగా ఉండేది. ఇప్పుడేమో నూట ఏడు, నూట ఐదు, నూట పది అయినా కూడా చాలా హాయిగా ఉందంటారా? దీనికి కారణాలు చెప్తారు వెంటనే వ్యాట్ సెస్ వల్ల, ఎక్సైజ్ వల్ల ఇలా పెరుగుతుంది అని. పెరుగుతుంది బాగానే ఉంది, మరి ప్రభుత్వాలు మారినాయి కదన్నా, రేటు కూడా తగ్గాలి కదా. ఎందుకు తగ్గట్లేదు? రేటు ఎందుకు తగ్గట్లేదు? జిఎస్టీ ఉత్సవం కదన్నా ఇవాళ, సూపర్ సేవరు. సూపర్ సేవర్లో భాగంగా ఈ పెట్రోల్ రేటును కూడా చేరిస్తే బాగుండేదిగా జిఎస్టీలోకి, అది మాత్రం చేర్చరు. స్టేట్లు ఇప్పుడు వీళ్ళే చెబుతుంటారు కదా, మేము కనుక వస్తే అది చేస్తాం ఇది చేస్తాం అని వచ్చారు కదన్నా, మరి చెయ్యండి. కొంతమందికి ఇలా అడుగుతుంటే నొప్పి కలుగుతుంది. సపరేట్గా ఒక వీడియో పెడతాను దానికి. ఎందుకు పెట్రోల్ రేట్ ఎందుకు తగ్గలేదన్నా? క్రూడ్ ఆయిల్ ఎక్కువ ఉందా? క్రూడ్ ఆయిల్ నిన్ననే అన్న బాగా పడిపోయింది బ్యారెల్ రేటు, ఇంకా అంతకుముందు పడిపోయింది. గతంతో పోల్చుకుంటే క్రూడ్ ఆయిల్ రేట్ ఇంకా తగ్గే ఉందన్న. మరి ఎందుకు ఆ రోజు అడిగిన ప్రశ్నలు ఈరోజు ఎందుకు అడగలేకపోతున్నారు? పెట్రోలు పెద్ద అవసరం లేదా ఇప్పుడు? డబ్బులుంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ మారమని సలహా ఇస్తారా? అంతేనా? ఇవ్వండి అన్న, ఇవ్వండి. మరి మన ఆర్టీసీ కానీ జనరల్ పబ్లిక్ కానీ పెట్రోలే కొనేది. ఏదో అంతకుముందు వేశారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వచ్చి ప్యారిస్ ప్రోటోకాల్ నుంచి కూడా బయటకు వచ్చేసింది అమెరికా, తెలుసా అది? అంటే ఏంటో తెలుసా? మేము పెట్రోలు డీజిల్ నుంచి పక్కకి వెళ్తాము, వేరే రెన్యూవబుల్ ఎనర్జీ వైపు మళ్ళుతాము అనేది ప్రోటో పారిస్ ప్రోటోకాల్. దాని నుంచి బయటకు వచ్చేసారు. మాకు అవసరం లేదు నాయన, ఇది ప్రపంచానికి పట్టంది మాకేందని చెప్పేసి వదులుతున్నారు పెట్రోలు ఉద్బన కర్బన ఉద్గారాలను వదులుతున్నారు. మరి ఇండియాలో మాత్రం షిఫ్ట్ అవ్వాలా ఎలక్ట్రిక్ వెహికల్స్కి? మరి పెట్రోలు డీజిల్ పంపులు ఇవన్నీ ఇంకా అంతే ఉన్నాయి కదా. క్యాస్కేడింగ్ ఎఫెక్టు, సైకిల్ ఇవన్నీ తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది నేనేం అడుగుతున్నాను. నేను ఎప్పుడు చూడలా ఇది, నేను ఎప్పుడు వినలా ఇది అనే వాళ్ళకి అర్థం కాదు. అసలు ముందు మనం చెప్పేది వాడికి కనపడదు, వినపడదు, కబులు. మరి రేట్ ఎప్పుడు తగ్గిస్తారు? పదహారో నెలలోకి ఎంటర్ అయ్యాం కదా, తగ్గిస్తారా పెట్రోల్ మీద? బో బోర్డర్తో సమానంగా ఉంచండి. తెలంగాణలో ఎంత ఉందో ఏపీలో కూడా అంతే ఉంచండి, కర్ణాటకలో ఎంత ఉందో అంతే ఉంచండి, తమిళనాడులో ఎంత ఉందో అంతే ఉంచండి. పొరుగు రాష్ట్రాలతోనేగా మన పోటీ. చూడండి పెట్రోల్ ఎందుకు అంత ఉంది మరి. బాయ్.